అంటే పద్నాలుగు పదహైదు రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు అదే సుమారు ఏమైనా ఒక అఖిలప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారు ఇంటి పక్కలో నిఖిల్ పెద్ద శుబ్రాయుడు అది నిధులు యమ్మనగడు గ్రామస్తుడు ఇతనికి కింద హిస్టరీ కూడా ఉంది మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటాడు ఘాటు వాడిగాడి పనిచేస్తుంటారని మేడమ్ చెప్పారు సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడమ్ దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లో నింపుతున్నాడు అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆలుగడ్డ పాత బస్ స్టాండ్ వైపు నుండి గట్టిగా మార్చే ఒక కారు కావాలనే ఉద్దేశంతో అతను చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందర ఉన్నటువంటి ముస్కొని బండి గుర్తింది ఆ గుద్దిన తర్వాత కొద్దికి ముందుకు పోయి నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేడపొడవలతో దాడి చేసినారు అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది వెంటనే అతను ఇంట్లోకి పారిపోయినాడు తర్వాత ఎమ్మీడియన్ ఎమ్మీ దగ్గర హాస్పిటల్కి వచ్చినారు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని చికిత్స చేసి వెళ్ళారు దొరకడం జరిగింది తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకని మరాఠీ చిందే చంద్రకుమార్ అలా చంద్ర ఇతను వైఎస్ఆర్ నగర్ నందాల టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినారు తర్వాత తదుపరిగా ముద్దా నియోజగా మా సిఏ గారు మరి మా అలాగే సిఐ రమేష్ గారు మరియు ఉమ్మని ఎస్ఐ అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా గ్యాదర్ చేశాడు అదేవిధంగా మనకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళను ఒక కార్ ఉంది అనుమానంగా తిరుగుతున్నారనే సమాచారం మీద పీవీఎస్ఆర్ ఘోరం దగ్గర అనే సమాచారం మీద నేను మా సిబ్బంది సిఏ గారు మరియు ఉమేశ్ సై రంగెడ్డి మరియు సిబ్బందితో పాటు పోయి ఆడ అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని చూసి పారిపోటుకు ప్రయత్నించినారు కార్ పక్కన పెట్టుకొని వెంటనే వాళ్ళు చుట్టి వాళ్ళు ఈరోజు సుమారు ఐదు గంటలకు చుట్టుపట్టి అరెస్ట్ చేసినాము ఏమంటే మొదటి వ్యక్తి అతని పేరు అతను నూలి అశోక్ అని చెప్పినాడు అతని తండ్రి పేరు పెద్దది పన్న ముప్పై ఐదు సోలు నా రామలక్ష్మి కొట్టాల ఆలుగడ్డ టౌన్ అని చెప్పినాడు ఎస్సీ కులం అదంది అదే అదేవిధంగా మరో వ్యక్తి ఎన్ రవి తండ్రి నరసింహుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు గజ్జల నమీది ఆలగడ్డ టౌన్ అని చెప్పినారు ఆ తర్వాత వాళ్ళు గడ్డించే అడిగి అఖిలప్రియ మేడం ఇంటి దగ్గర జరిగినటువంటి కారు బిద్దిన కేసు కన్ఫ్యూజ్ అయినారు అశోక్ కుమార్ ఇది మెయిన్ ఫాలోయర్ ఆఫ్ ఏవి సుబ్బారెడ్డి ఏవి సుబ్బారెడ్డి గత సంవత్సరం ఇదే టైంలో మన చంద్రబాబు నాయుడు కుమార్ నారా లోకేష్ గారు యువకుల మీటింగ్ పెట్టి నన్ను విన్నారు ఆ విషయంలో మన సుబ్బారెడ్డి గారు అఖిలేపయ్య గారు అందరూ హాజరయ్యారు అక్కడ వాళ్ళు ఇబ్బందులు మనసుపడుతున్న వల్ల అఖిలీయ మేడం దగ్గర ఉన్నటువంటి కెత్తసుడు అలీస్ నిఖిల్ బయట కూర వచ్చి అతను ఆ తొలాటలో అతని ముఖం మీద గుద్దినారు ఆ గుద్దిన తర్వాత అతని రక్తం వచ్చింది కొన్ని గాయాలన్నీ కూడా తెలిసింది అప్పుడు అప్పటి నుంచి కూడా సుబ్బారెడ్డి మన ఏవి సుబ్బారెడ్డి మనుషులు అతని ఏవీ ఏవి సుబ్బారెడ్డి కూడా కొద్దిగా ఇతను చేసేదానికి కొద్దిగా కసి పెంచుకున్నారు అది మనసులో పెట్టుకొని అశోక్ అతను అతను మెయిన్గా ఈ రవి ఆ కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఇప్పుడు ఎవరైతే హైర్ చేశారో ఆ నేరం జరిగే టయానికి ఈ రవి అనేతను ఆ కార్ పని పనిచేస్తున్నాడు ఈ కారును మాలికని వాడు కూడా క్రిమీల్ ఇస్తూ ఉంది నంద్యాల గ్రామస్తుడు అతని ద్వారా హైర్ చేస్తున్నాడు అది ఇంకా విచారణ తేలాల్సి ఉంది అతను అరెస్ట్ అయిన తర్వాత ప్రస్తుతము అశోక్ నూలి అశోక్ మరి రవి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినాము వాళ్ళని విచారణ తెలిసింది ఏమంటే ఈ మాలికతను ఈ కారు హైర్ చేశారని అశోక్ ఇతన్ని ఎట్లైనా ఏవి సుబ్బారెడ్డిని కొత్త వ్యక్తిని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో చంద్ర మరాఠీ చంద్ర మరియు మాలిక్ భాష గురులి రవి తప్పటి నరసింహారెడ్డి ఇంకొక చంటి అని పూర్తిగా మరి తిరిగి చంటి అద్యసం వీళ్ళందరితో ప్లాన్ చేసి అశోక్ మాలిక్ భాష తెచ్చిన కారులో వీళ్ళందరూ కూడా ఉన్నారు ఉన్నారనమాట ఈ విషయం సుబ్బారెడ్డి గారు తెలిపినారు ఎట మేము ఇతను చంపాలనుకున్నామనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకున్న పథకం ప్రకారం పద్నాలుగు పాదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది అర్ధరాత్రి అతను చంపడానికి భారత బుద్ధి చంపి నరకాల ద్యూషన్తో అటెంప్ట్ చేసినారు ఇది వాళ్ళు కన్ఫెషన్ వారు ఈరోజు అరెస్ట్ మేము కోర్టు పంపిస్తాము మిగతా ముద్దాని కోసం కూడా ఇన్ఫర్మేషన్ పెట్టినాము తోటలో కూడా అందరిని అరెస్ట్ చేస్తాము ఆ మొత్తం ఏడు మంది చంటియాట స్త్రీలు